Bigg Boss season 8 దాదాపు 4 వారాలు గడిచిపోయి 5వ వారంలోకి అడుగు పెడుతున్న తరుణంలో మణికంఠాన్ని జైల్లో పెట్టాడు నిఖిల్. జైల్లో ఉంటున్న మణికంఠ పొద్దున్నుంచి ఒకటే ఆలోచిస్తూ ఉన్నాడు. నన్ను జెన్యూన్ గా ఆడియన్స్ అందరూ కూడా ఓట్లు వేసి సేవ్ చేస్తే మధ్యలో నాగార్జున గారు హౌస్ మేట్స్ కి నన్ను ఎలిమినేట్ చేసే ఆప్షన్ ఎందుకు ఇవ్వాలి? ఆడియన్స్ కి నేను హౌస్ లో ఉండడం ఇష్టమైనప్పుడు మధ్యలో వీళ్ళనెందుకు ఇంటర్ఫేర్ చేయాలంటూ పొద్దున్న లేచి నుంచి ఎప్పటి వరకు అదే ఆలోచిస్తూ ఉన్నాడు మణికంఠ. ఇంతలోనే సీత మణికంఠకు భోజనం తీసుకొచ్చారు. వెంటనే సీతతో కూడా ఇదే మాట అడిగాడు మణికంఠ. ఆడియన్స్ నన్ను ఓట్లు వేసి సేవ్ చేస్తే మధ్యలో హౌస్ మేట్స్ ఎందుకు సేవ్ చేయాలి, అసలు హౌస్ మేట్స్ ఎందుకు ఆప్షన్ ఇచ్చారంటూ సీతను మణికంఠ అడిగాడు. వెంటనే సీత అది Bigg Boss రూల్స్, ఇలాంటివే తగ్గించుకో మణికంఠ అంటూ కొంచెం సీరియస్ గా ఫేస్ పెట్టి అన్నం మణికంఠకిచ్చి వెళ్ళిపోయి వెంటనే మణికంఠ కొంతసేపు ఆలోచించి నిజమే కదా, ఇది Bigg Boss rules, Bigg Boss ఎలా చెప్తే అలా వినాలి, సారీ Bigg Boss అంటూ మణికంఠ జైల్లో ఉంటూ కింద పడుతూ అటు పడుతూ ఇటు పడుతూ దొర్లుతూ పొద్దున్నుంచి మణికంఠ జైల్లో ఉండి ఇదే ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంకో పక్క సోనియా లేని లోటు హౌస్ లో నిఖిల్, పృథ్వీ ఇప్పటికీ స్టిల్ ఫేస్ సాడ్ గా పెడుతూ సోనియా లేని లోటు హౌస్ లో కనిపిస్తూ ఉంది. మణికంఠ ఆలోచించే విధంగా ఆడియన్స్ అందరూ కూడా మణికంఠని ఓటింగ్ లో సేవ్ చేశారంటే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా ఆడియన్స్ దగ్గర బ్యాడ్ అవ్వకుండా ఉండాలంటే కంటెస్టెంట్స్ కూడా మణికంఠకే సపోర్ట్ చేయాలి కనుక మణికంఠకి సపోర్ట్ చేశారంటూ మణికంఠ ఆల్రెడీ మణికంఠ ఈ విషయంలో చాలా క్లారిటీగా ఉన్నారు.